Hi friends, welcome back to my channel. ఈరోజు మనం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. National Green Tribunal National Green ట్రిబ్యునల్ను రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు ఫార్టీ ఎయిట్ ఏ కింద నేషనల్ ట్రిబ్యునల్ చట్టం రెండు వేల పది ప్రకారం ఏర్పాటైంది. దీని ఏర్పాటుతో భారత్ ప్రపంచంలో పర్యావరణ కోసం ఒక ప్రత్యేక ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసిన దేశాలైన ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ తర్వాత మూడవ స్థానాన్ని ఆక్రమించింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏర్పాటుకు మూలం ధరత్రీ సదస్సు, Rio de Janeiro, Brazil nineteen ninety two. పర్యావరణ సంబంధిత కేసులను సమర్థవంతంగా పరిష్కరించడం, ఆస్తులు, వ్యక్తిగత సంబంధ నష్టాలకు పరిహారం ఇవ్వడం లక్ష్యాలుగా ఇది పనిచేస్తుంది. నిర్మాణం: చైర్మన్ మరియు సభ్యులు ఉంటారు. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించి ఈ ట్రిబ్యునల్కు ఒక చైర్మన్ను నియమిస్తుంది. సభ్యులు: జ్యుడిషియల్ సభ్యులు పది మందికి తగ్గకుండా ఇరవై మందికి మించకుండా సభ్యులు ఉంటారు. నిష్ణాతులైన సభ్యులు పది మందికి తగ్గకుండా ఇరవై మందికి మించకుండా సభ్యులు ఉంటారు. జ్యుడిషియల్ మెంబర్స్ నిష్ణాతులైన సభ్యుల ఎంపికకు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేస్తుంది. వీరి పదవీ కాలాన్ని ఒకసారి చూస్తే చైర్మన్ మరియు సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు. వీరి పునర్నియామకానికి అనర్హులుగా చెప్తారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి చైర్మన్గా కానీ లేదా జ్యుడిషియల్ సభ్యుడిగా కానీ నియమింపబడినట్లయితే అతడి పదవీ విరమణ వయస్సు డెబ్బై ఏండ్లు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చైర్మన్గా కానీ లేదా జ్యుడిషియల్ సభ్యుడిగా కానీ నియమింపబడినట్లయితే అతడి పదవీ విరమణ వయస్సు అరవై ఏడు సంవత్సరాలు. నిష్ణాతులైన సభ్యుల పదవీ విరమణ వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. తొలగింపు లేదా రాజీనామాను గురించి ఒకసారి చూద్దాం. అవినీతి, అసమర్థత, దివాలా తీయడం, నేరారోపణ రుజువు కావడం వంటి కారణాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా మేరకు చైర్మన్, జ్యుడిషియల్ సభ్యులను వారి పదవి నుంచి తొలగిస్తుంది.
చైర్మన్ సభ్యులు రాజీనామాను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. చైర్మన్ సభ్యులు రాజీనామాను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కిందికి వచ్చే చట్టాలు ఏంటి? అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫంక్షన్స్ ఏంటి? ఇంతకీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫంక్షన్స్ ఏంటి? ఏవైనా చట్టాల్లో కాన్ఫ్లిక్ట్స్ కనుక ఉన్నట్లయితే అవి జ్యుడిషియల్ సిస్టమ్కి వెళ్తే ఆలస్యం జరుగుతుంది. అలా కాకుండా వాటికి సంబంధించిన వాటిలో జడ్జిమెంట్స్ చెప్పించేందుకు ఈ ఎన్జిటి ఈ NGT అనగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సూచిస్తుంది. దీంట్లో ఉన్న చట్టాలు ఒకసారి చూస్తే Water Prevention Control of Pollution చట్టం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, Water Prevention and Control of Pollution cess చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, Forest Conservation Act nineteen eighty, the Air Prevention and Control of Pollution Act nineteen eighty one, the Environment Pollution Act nineteen eighty six, the Public Liability Insurance Act nineteen ninety one, Biological Diversity Act two thousand two. ఈ చట్టాల కింద ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ వస్తే NGT వీటిని సాల్వ్ చేస్తుంది. బట్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ చట్టం అనేది దీని పరిధిలోనికి రాదు. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ చట్టం అనేది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కిందికి రాదు. ఇది friend's నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గురించిన కొంత సమాచారం. Please like, share and subscribe to my channel. Thank you very much.